చెప్దాం.
ఎక్స్క్యూజ్ చెప్పు. మమ్మీ లైవ్ లోనే ఉందా ఇది? చూడు, లైవేగా.
లైవే కన్నా.
ఇంకో ఎవ్వరు రావట్లా.
హాయ్, నేను వస్తారులే కన్నా,
మరి నువ్వు హాయ్ అండి అని ఎందుకు చెప్తున్నావు?
చెప్పాలి కదా. అదిగో ఏంటి ఇదంతా వన్ టౌన్ అండి, వించిపేట. చూస్తున్నారు కదా, ఫాస్ట్ ఫుడ్ అంతా కలర్ఫుల్ గా ఉంది. కలర్ కలర్ గా కలర్ ఇంప్రెస్ చేస్తుంది.
ఆ,
కలర్ బాగా ఇంప్రెస్ చేస్తుంది. తిందామని అయితే వచ్చాం, ఎంత తింటాం అనేది తెలీదు. కానీ మాకైతే శేఖర్ గారు ఆఫర్ ఇచ్చారు, తిన్నంత బిర్యానీ, తిన్నంత హలీము, తిన్నంత లెగ్ పీస్లు అని ఇచ్చాడు. అయితే మేమేం తినలేమండి.
నువ్వు కథలు పక్క స్ట్రైట్ గా ఉండు.
అయితే మేమైతే ఏమి తినలేమండి. ఫస్ట్ రోజు వచ్చి హలీం ఇప్పించాడు శేఖర్ గారు, మళ్ళీ లాస్ట్ రోజు వచ్చి తీసుకొచ్చాడు. అయితే చూపిస్తానండి వన్ టౌన్ నైట్ పూట ఎలాగుంటుందో. రేపు రంజాన్ కదండి, అందరికి అడ్వాన్స్ గా రంజాన్ శుభాకాంక్షలు అనమాట. ఒకసారి చూడండి, ఇది వన్ టౌన్ లోని వించిపేట అనమాట. చాలా కలర్ఫుల్ గా జనాలతో కిటకిటలాడుతా పండగ వాతావరణం అంతా ఇక్కడే ఉంది కదండి. మీరు కూడా ఎంజాయ్ చేస్తారనేసి మీకైతే మేము చూపిస్తున్నాము. పద ఇక్కడ అండి, కాదు వెరైటీ వెరైటీ సేమియా, మటన్ హలీం.
అది సేవ్ అనుకుంటా.
ఏది
సేవ్ రా. ఆ,
మనకైతే తెలియదండి, సేమియాలు మాత్రం తెలుసు, కానీ సేమియాల రకాలు అనేది మాత్రం మీరు అడగండి, నాకు తెలియదు.
సరే దా వచ్చేయ్. చూసుకో మమ్మీ, చూసుకో.
కదా
సారీ చెప్పు, హాయ్ చెప్పు. నేను మా ఇద్దరు పేరెంట్స్ ని వ్లా లైవ్ చేస్తున్నా.
నేనైతే ఇలా ఉంటుందని తెలియదండి ఎప్పుడు. మేమైతే ఇది కొంచెం చూడండి, నేనైతే ఫస్ట్ టైం అండి ఈ సందులోకి రావడం. ఎక్కువ మెయిన్ రోడ్ నుంచి చూసుకుంటూ అలాగే వెళ్ళిపోతామండి. అది మెయిన్ రోడ్ అనమాట, చూసుకుంటూ వెళ్ళిపోతాం. కానీ ఈ మెయిన్ రోడ్లు ఇది ఇది సందు అండి, సందు ఫేమస్ అనమాట. ఈ సందులోకే ఫస్ట్ డే తినడానికి వచ్చాం, లాస్ట్ డే తినడానికి వస్తున్నాము.
హాయ్ అక్క అని పెడుతున్నారు.
హాయ్
ఆ, వదా ఫ్రమ్ చెన్నై.
కలర్ఫుల్ గా ఉంది ఏమండి. నేను తింటే మీరు తిన్నట్టే కదండి, అంతే కదా.
మా మమ్మీ తిందులేండి.
తింటానండి ఈరోజు మీ అందరి కోసం తింటాను.
You guys don't leave me.
Kebab కలర్ఫుల్ గా
పదా. చూసారా ఎంత బిజీ రష్ రష్ ఉంది. నేను ఇంత పొట్టిగా ఉన్నాను మమ్మీ.
మా అమ్మాయి ఫీల్ అవుతుందండి. ఇప్పుడు ముందర మా బ్లెస్సీకి ఇప్పించాలండి. మనం వెళ్ళడానికి ప్లేస్ లేదని అలా నుంచుండిపోయాము.
ఓకే బర్కాసా
ఇందాక చెప్పావు కదా కలర్ఫుల్ గా.
మమ్మీ డేవిడ్ బాబాయ్, డేవిడ్ బాబాయ్
హాయ్ బాబాయ్.
మాట్లాడు.
బాబాయ్ ఎలా ఉన్నావు?
ఆయన కూడా వెళ్తలేదు.
కాదు, ఏ షిప్ లో ఉన్నావు?
తమిళ్లోనే పెట్టారు మమ్మీ ఎవరు, మనకి తమిళ్ తెలియదు. We don't know Tamil sir. ఇక్కడ లైన్ చూసారా ఫ్రెండ్స్?
నువ్వు నువ్వు ఎందుకు ఎందుకు అది అంత ఇది అవుతావు?
డాడీ అది రియల్ గానే ఉంది డాడీ.
పాము పాము
రా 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 మమ్మీ.
మనుషులు నలుగురిలోకి ఎలా వచ్చింది అసలు? కామన్ సెన్స్
కాదులే, వాళ్ళు తీసుకొచ్చి అలా చూపించారు.
అది అది విగిల్ అవుతుంది.
నీకు అలా చూపించు
ట్వంటీ
అంతేనా?
ఇదిగోండి ఇక్కడ నుంచి వచ్చేసి ఇక్కడ అంతా chicken fry, mutton fry, kebab.
అటు వెళ్దాం పద.
Hi hi hi
mummy వెళ్ళిపోతుంది గైస్.
hi.
ఏమో ఈ క్రౌడ్ నేను ఫస్ట్ టైం ఇంతమందిని చూడటం. ఇక్కడ ఇరానీ చాయ్ బాగుండిద్ది అంట.
ఇంతే ఇచ్చింది అల్లి.
This is the last day.
Gulab jam ice cream
నీకు వాటి గురించి
అత్తర్ చెప్పండి.
సెంట్
ఏం
సెంట్ అనుకుంటా. అది సీసాలో పోస్తున్నారు చూపించు.
అత్తర్ అత్తర్.
అలాగ అత్తరు పోసి అలాగా చేస్తారు.
నీ వాయిస్ వినబడదు.
ఫ్రెండ్స్ వాయిస్ ఏమి వినబడట్లేదు.
బాబాయ్ సన్ అంట.
ఆ బాబాయ్ అని వాళ్ళ అబ్బాయి. హాయ్ హాయ్ బాబీ.
బాబాయ్. మమ్మీ ఇక్కడ జాగ్రత్త, అది కనపడని కూడా కనపడట్లా.
బ్లెస్సీ నువ్వు ముందు ఏం తింటావు తిను.
నేనైతే హలీం.
బ్లెస్సీ ఏం తింటావు? ఏది? ఏం తింటావా? కబాబ్ తింటావా?
నో, నాకు హలీం.
హలీం
మళ్ళీ మళ్ళీ
We came for haleem.
మళ్ళీ
చూడదుగా చూపించు. కిళ్ళి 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 తింటా నేను.
ఇప్పుడే తర్వాత తింటాం.
లాస్ట్ లో తినాలి మమ్మీ. ఇంకా what friends, what you all are doing?
మళ్ళీ కంటిన్యూ.
ఏం లేదు, చేయలేపు నాలుగు తన్నారు.
బ్లెస్సీ చూడు బ్లెస్సీ, వెళ్దాం లోపలికి.
Yeah, I'm showing. First explore చేసి next we eat guys. You also come and explore with us.
చచ్చిపోతున్నావా?
మామూలుగా కాదు, ఇక్కడ చాలా క్రౌడ్ ఉంది.
అవును అవును.
Maybe it will taste good.
ఇది బాగుంది.
చూసుకో, హ్యాండ్స్ చూసుకో. ఇందాక నుండి ఓ గుద్దేసుకుంటూ వెళ్ళిపోతున్నావు. ఏమన్నా మాట్లాడుమా.
ఒరిజినల్ రోజెస్ కాదు, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్.
తెలుసు మాకు, మాకు తెలుసు ఫ్రెండ్స్, అవి ఆర్టిఫిషియల్ అని.
ఈ కారు ఉంది ఇక్కడ.
గాలి కొడుతున్నారు కదా, ఆ కొట్టండి చూద్దాం వీడియో.
ఇక్కడే కాదు. మనుషులు కాదు.
ఏం తిని చూపిస్తే
మరి
ఇదేనండి. ఇంకా చూస్తారా ఒకసారి? ఇంకేం తింటావమ్మా?
I need haleem. Daddy Eri?
Okay close. ఇంకా అక్కడ కూడా ఉంది. అది కదా అక్కడ చూడు, చపాతీ ఏదో మాట్లాడు.
డాడీ.
ఏది వద్దులే, ఇచ్చేస్తుంది. అసలు నడవడానికి కూడా దారి లేదండి. ఓ అదిరిపోతుంది వేడి. మడత పెట్టి మడత పెట్టి చపాతీ చేస్తున్నారు. ఓకేనండి, ఇంకెంత ఇదే అన్నమాట. ఇది వన్ టౌన్ ఫేమస్ వించిపేట. ఇక మేము కూడా ఏమన్నా తినేసి అలాగా వెళ్ళిపోతామండి. ఒకసారి అడ్వాన్స్ రంజాన్ శుభాకాంక్షలు అందరికీ. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని అయితే నేనైతే కోరుకుంటున్నానండి. ఇటు ఒక మళ్ళీ డివైడ్ అయిపోయిందండి, ఇటు ఒక రూటు, ఇటు ఒక రూటు, ఇటు ఒక రూట్ అండి. ఇవన్నీ చూసుకొని అయితే మేము వెళ్తాము. వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. Okay, bye.